Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి మినపవడలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామందికి ఈ మినపవడలు పిండి లూజ్ అవ్వడం కానీ, వేసుకోవటం రాకపోవడం కానీ, ఆయిల్ ఎక్కువ పీల్చేసేయటం కానీ, చాలామందికి ప్లఫీగా స్పాంజీగా హోటల్ స్టైల్లో చేయటం ఎలాగో చాలామందికి తెలియదండి. ఇలా ఒక్కసారి నేను చేసినట్లుగా చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా హోటల్లో మనం తింటాం కదా, చాలా ప్లఫీగా స్పాంజీగా ఎలా ఉంటాయో అలా ఇప్పుడు తయారు చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసేసుకొని ఒక పెద్ద గ్లాసు మినపగుండ్లను అయితే తీసుకుంటున్నానండి. పొట్టు లేనివి తీసుకుంటున్నాను. మీరు పొట్టు ఉన్నవి కనుక తీసుకుంటే ఎయిట్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి క్రిస్పీగా ఉండడానికి ఒక one or two tablespoons రైస్ని తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక పావు టేబుల్ స్పూను మెంతులను తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ మినపగుండ్లని రైస్ని ఒక టూ టైమ్స్ బాగా నీట్గా వాష్ చేసేసుకొని పెట్టుకోవాలి. ఇలాగా వాష్ చేసేసుకొని పెట్టుకున్నాక ఒక టూ are three glasses వాటర్ని అయితే పోసేసుకోవాలి. ఈ మినపగుండ్లు ఒక ఫోర్ టు సిక్స్ అవర్స్ నానపెట్టుకుంటే సరిపోతుందండి. అదే మీరు పొట్టు ఉన్నవి కనుక తీసుకుంటే ఒక ఎయిట్ అవర్స్ అయినా నానపెట్టుకుంటే పొట్టంతా పోయి మనకి పిండి అనేది తెల్లగా బాగుంటుందండి. ఇలాగా ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోవచ్చు. టైం లేని వాళ్ళు ఫోర్ టు సిక్స్ అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. ఒక ప్లేట్ పెట్టేసుకొని ఒక ఫోర్ టు సిక్స్ అవర్స్ అయితే నేను పప్పుని నానబెట్టుకుంటున్నానండి. పప్పు ఎంత బాగా నానితే మనకి వడలు అనేవి అంత స్పాంజీగా ప్లఫీగా అయితే వస్తాయి. ఇప్పుడు ఫోర్ టు సిక్స్ అవర్ తర్వాత మీకు చూసి చూపిస్తున్నాను చూడండి. పప్పు అనేవి బాగా అయితే నానిపోయాయి. ఇలా నానిపోతేనే మనకి పప్పు అనేది చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు ఈ పప్పుని ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసుకొని పెట్టుకోవాలి. ఎలాంటి వాటర్ లేకుండా ఇలాగా వీడియోలో చూసినట్లుగా ఇలా డ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసేసుకొని మీకు అందులోకి కొంచెం కొంచెం వేసుకుంటూ మినపగుండ్లని మనం బాగా మెత్తగా అయ్యేలాగా బాగా పిండిని ఆడించుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ పోసేసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా కొంచెం మినపగుండ్లు వేసేసుకున్నాక మూత పెట్టేసి ఒక్కసారి పల్స్ తిప్పుకోవాలండి. చూడండి, ఇలా పల్స్ తిప్పుకున్నాక ఒక హాఫ్ టీ గ్లాస్ ఉంటుంది కదా, హాఫ్ గ్లాస్ పోసేసుకోండి. మరీ ఎక్కువ పోసేయొద్దు. వాటర్ అనేవి ఎక్కువ పోసేస్తే పిండి అనేది లూజ్గా అయిపోయి వడలు అనేవి మనకి పర్ఫెక్ట్గా అయితే రావండి. చూడండి, ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఉంటే సరిపోతుంది. చూడండి, నాకైతే మరీ గట్టిగా కాదు, మరీ మె లూజ్గా కాదండి. ఇలాగా వీడియోలో చూస్తున్నట్లుగా మీడియంగా ఉండాలి. ఇలా ఉంటేనే మనకి వడలు వేసుకోవడానికి కూడా చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలాగా ఒక బౌల్లోకి వేసేసుకున్నాక నెక్స్ట్ ఇందులోకి మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిని వేసేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ ఇంచు అల్లం ముక్కల్ని ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. నెక్స్ట్ మిగిలిపోయిన మినప గుండ్లను కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇందాక చెప్పిన విధంగానే పిండిని కూడా ఇలాగే రుబ్బుకోవాలండి. వీడియోలో చూపించాను కదా ఇందాక, అలానే సేమ్ కన్సిస్టెన్సీ ఉండేలాగా అలానే రుబ్బుకోవాలి. ఇప్పుడు మొత్తము రెండు సార్లుగా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ పిండిని మొత్తాన్ని బాగా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు పిండిని బాగా ఇలాగా కలుపుకోవాలండి. చూడండి ఎంత బాగా కలుపుకుంటే మనకి వడలు అనేవి అంత బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ని సన్నగా తరుగుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ కొత్తిమీరని సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. నెక్స్ట్ మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకోండి. నేను వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి పిండికి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి వీడియోలో చేసినట్లుగా ఈ విధంగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు ఒక పేపర్ని కానీ, ఒక కవర్ని కానీ, ఒక పాల ప్యాకెట్ కవర్ని కానీ తీసుకొని అందులో కొంచెం వాటర్ని తడి చేసేసుకొని, ఒక హ్యాండ్ కూడా వాటర్ని తడి చేసుకొని, ఒక మీకు ఎంత సైజులో కావాలనుకుంటే అంత సైజులో వడల పిండిని తీసుకొని ఇలాగా రౌండ్గా చేసేసుకొని మధ్యలో ఒక హోల్ లాగా పెట్టేసుకోండి. హోల్లో పెట్టేసుకుంటే వడలు అనేవి బాగా వేగి మనకి టేస్టీగా అయితే వస్తాయి. మరీ మందంగా వద్దు, మరీ పల్చగా వద్దండి. ఇలాగా వీడియోలో చూస్తున్నట్లుగా ఈ విధంగా వేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే కనుక వడలు అనేవి పైన కలర్ వచ్చేసి పిండి అనేది లోపల ముద్దగా ఉంటుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ వడలను అయితే చేసుకోవాలి. చూడండి నేను మీకు మళ్ళీ ఇంకొకటి కూడా చేసి చూపిస్తున్నాను. ఇలాగా ఈజీగా చేసేసుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్ ఈ వడలు వేసుకోవటం కూడా. వంట రాని వాళ్ళు కూడా ఇలాగా చేసేయండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు హోటల్ స్టైల్లో. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వడలు వేశాక ఒక రెండు నిమిషాలు అలానే ఉంచండి. రెండు నిమిషాల తర్వాత గరిటెతో కానీ ఇలాగా రెండు వైపులా కాల్చుకుంటూ ఇలాగా వీడియోలో చూసినట్లుగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ వడలను అయితే వేయించుకోవాలి. ఇలా కలర్ వచ్చాక ఒక పకోడీ గంటను తీసుకొని టిష్యూ ఉన్న ప్లేట్లో కానీ టిష్యూ ఉన్న హాట్ బాక్స్లో కానీ సర్వ్ చేసేసుకోవటమే అంతే. మిగతా పిండిని కూడా ఇలానే చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు అబ్బా సూపర్గా ఉన్నాయని అంటారు, నమ్మండి. ఇలాగా అదేవిధంగా నెక్స్ట్ వడల పిండిని కూడా ఇలానే అన్నిటినీ చేసేసుకోవాలండి.
అంతే అండి, వేడివేడిగా మినపవడలు అయితే రెడీ అయిపోయాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా మీరు కనుక మీ ఇంట్లో చేసి పెడితే ఒకటికి పది లాగిచ్చేస్తారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.